యేసుక్రీస్తు ప్రభు వారు తెలియజేస్తున్న యొక్క మాటలు అవే. ఆయన ఈ లోకానికి ప్రకటించిన యొక్క మాటలు ఏంటంటే, సువార్తను ప్రకటించాడు. ఆయన నశించిపోతున్న జనాన్ని రక్షించడానికి ఈ లోకానికి ఆయన అరుదించాడు. నేను పాపుల కోసమే వచ్చాను కానీ నీతిమంతుల కోసము రాలేదని ఆయన స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ భూలోకములో ఎవరైనా నీతిమంతులు ఉన్నారంటే ఒక్కడు కూడా లేడు. ఎందుకంటే పాపంతో నింపబడినటువంటి వ్యక్తులే. ఆది నుంచి కూడా మనం పరిశీలిస్తున్నప్పుడు అందరూ కూడా పాపంతో నింపబడినటువంటి వ్యక్తులే. ఆదాము యొక్క జీవితాన్ని పరిశీలించండి. ఆదాము దేవుని యొక్క మాట అతిక్రమించి పాపాన్ని లోనైనటువంటి వ్యక్తి. ఆ తోట నుంచి నెట్టివేయబడ్డాడు, దేవుని యొక్క సన్నిధి నుంచి నెట్టివేయబడ్డాడు. ఆనాటి నుంచి కూడా మనం పరిశీలిస్తే ఏ ఒక్కరైనా నీతిమంతులుగా జీవించారా? ఏ ఒక్కరిని యథార్థంగా జీవించారంటే లేదు. అందరూ కూడా పాపంతో నింపబడినటువంటి వారే. పౌలు పత్రికలో స్పష్టంగా రాస్తున్నాడు కదా, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసినటువంటి వారే. ప్రియులరా, ఒకరిద్దరు కూడా నీతిమంతులు కనబడుతున్నంటే ఏ ఒక్కరు కూడా కనబడరు, అందరూ పాపం చేసినటువంటి వారే. కానీ ఈరోజు దేవుని మాటలు వింటున్న ప్రజలు, దేవుని యొక్క మాటలు వింటున్న సమస్త ప్రజలు మరి ఆ విన్న దాని గురించి బ్రతుకులను మార్చుకుంటున్నారంటే ఏ ఒక్కరు కూడా మార్చుకోలేకపోతున్నారు. ఈ చెవుతో విని ఆ చెవుతో విడిచిపెట్టేస్తున్నాము. సువార్తలు ఆయన రాయించాడు కదా, విన్న మట్టికి వింటున్నారు కానీ దానిని ఏం చేస్తున్నారంటే హృదయములు ఏమాత్రం కూడా భద్రపరుచుకుంటలేదు కానీ దాన్ని విడిచిపెట్టేస్తున్నారు. మంచి మాటలు వింటున్నాం మనము, దేవునికి లేఖనాలు మంచి మాటలుగా మనం వింటున్నాం. మనము ఏం చేస్తున్నామంటే విడిచిపెట్టేస్తున్నాము. విడిచిపెట్టవలసినవి విడిచిపెట్ట విడిచిపెట్టకుండా ఇవి దాచుకోవాలనుకున్న దాన్ని ఏం చేస్తున్నామంటే విడిచిపెట్టేస్తున్నాము. చూడండి, ఏదైనా ఒక ధనాన్ని సంపాదించుకుంటున్నప్పుడు మనం ఎంత భద్రంగా బీరువాలో దాచుకుంటాము. ఒక బంగారాన్ని చేయించుకుని బంగారాన్ని కొనుక్కుంటున్నప్పుడు ఎంత భద్రంగా దాన్ని దాస్తాము. మరి దేవుని మాటలు బంగారం కట్టి విలువైనప్పుడు వాటిని ఎందుకు హృదయంలో భద్రపరచుకోలేకపోతున్నాము? దేవుని మాటలు మన హృదయంలో భద్రపరచుకుంటే మన జీవితానికి మేలే, మన బ్రతుకు మేలే కదా. అవి ఎందుకు దాచుకోలేకపోతున్నాము? అవి ఎందుకు మనం కాపాడుకోలేకపోతున్నాము? అవి మనం కాపాడుకుంటున్నప్పుడు నాశనానికి మనము గురి కాము. అవి మనం భద్రపరుచుకుంటున్నప్పుడు జ్ఞానం కలిగి జీవించగలుగుతాము. అవి మన హృదయంలో స్థిరత్వంగా నిలబెట్టుకుంటున్నప్పుడు ఏ దాన్ని కూడా మనం భయపడం కానీ ధైర్యంగా జీవించగలమని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. విన్నదాన్ని బట్టి నోవహు ఏం చేశాడంటే తాను రక్షించుకున్నాడు, తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు.